చుట్టుపక్కల ఇన్ని డెవలప్మెంట్స్తో అభివృద్ధి చెందుతున్న జనగాంకి అతి దగ్గరలో కలెక్టర్ ఆఫీస్ నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో కుందారం విలేజ్ దగ్గర మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ డైమండ్ స్టోన్ సిటీ వెంచర్ని రూపొందించడం జరిగింది. 40 ఎకరాలలో DTCP RERA పర్మిషన్తో పాటు ప్రతి ప్లాట్లో 10 శ్రీగంధం చెట్లను 12 సంవత్సరాలు కంపెనీయే మెయింటైన్ చేసే ఒప్పందంతో పాటు ఇక్కడ ప్లాట్ కొన్న ప్రతి ఒక్కరికి మనీ ప్లాంట్ వెంచర్లో నిర్మించబోయే రిసార్ట్లో 3 లక్షల విలువైన ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెంచర్లో చూస్తే 60 ఫీట్, 40 ఫీట్, 33 ఫీట్ రోడ్స్తో పాటు drainage, electricity, parks, avenue plantation, చుట్టూ కాంపౌండ్ వాల్, ఎంట్రన్స్ ఆర్చ్. తెలంగాణలో ఎక్కడ ఇన్ని డెవలప్మెంట్స్తో ఇంత తక్కువ రేట్లో ఇన్ని బెనిఫిట్స్తో మనకి దొరకదు. కాబట్టి ఒక్కసారి డైమండ్ స్టోన్ వెంచర్ని సందర్శించండి. అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిటర్న్స్ తెచ్చిపెట్టే ప్లాట్ని మీరు సొంతం చేసుకోండి.
అనువైన స్థలం, అందమైన గృహం, ప్రశాంతమైన జీవితం, మా స్వప్నం, మా లక్ష్యం.